లేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు.
నరుడు లేడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ దేవుడు నరునికి అధికారం ఇచ్చిండు. నీవు మాట్లాడితే ఆ నేలలో నుంచి పంట వస్తుంది, నువ్వు అధికారం ఇచ్చిన నీకు అని మొదట చెప్పిండు దేవుడు. అయితే తర్వాత ఈ పండు తిన్నాక ఏం చేసిండు? పదిహేడవ వచనం, మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో, నీవు ప్రయాసపడి నీవు ఇప్పుడు ఇది మొదలుకొని నేను చెప్పిన మాట వినకుండా, పదిహేను నుంచి చదువుదాం, పదిహేను నుంచి ఇరవై వరకు చదువుతున్నాం.
ఆయన
మూడో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వరకు.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
నేలకు చెమట కార్చి ఆహారము తిందు,
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్ను మన్నే
నీవు మన్నే గనుక మన్నే
మన్నే కనుక
కనుక తిరిగి తిరిగి మన్నై పోదువని చెప్పెను.
గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. అంటే ఇక్కడ దే ఏం చెప్తుండు? ఇది ఆశీర్వాదమా, ఇది శాపమా? ఒకటి ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిది ఆశీర్వాదమా శాపమా? ఇది దేవుడు వారిని ఆశీర్వదించెను.
అక్కడ ఆశీర్వదించాడు.
ఎట్లనగా మీరు ఫలించి, దేవుడు ఇక్కడ క్లియర్గా మాట్లాడుతుండు. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇది ఆశీర్వాదం. దేవుడు వారిని ఆశీర్వదించెను అని రాయబడింది ఇక్కడ. వారు ఫలించి లోపరుచుకోండి అన్ని చేయడు అన్నాడు. అది ఆశీర్వాదం. అయితే ఇక్కడ పదిహేడవ అధ్యాయంలో మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆయన ఆదాంతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడినది. ఇక్కడ శపించడం అనేది శాపము. అంటే ఇక్కడ శాపం వచ్చింది, మొదటగా ఆశీర్వాదం వచ్చింది.
ఆశీర్వదించాడు.
అయితే మనం ఏది తీసుకోవాలి? ఇక్కడ కష్టపడి చెమటోర్చి ఇక్కడ రాయబడింది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. లోకంలో అంటారు కదా, కష్టపడితేనే కానీ మనకు ఫలం రాదు, పంట రాదు అంటారు. అది శాపమా ఆశీర్వాదమా?
శాపం.
శాపము. మరి శాపము మాటలు మనం మాట్లాడతామా? మనం కూడా క్రైస్తవులు కూడా అదే మాట మాట్లాడతారు, నువ్వు కష్టపడకుండా ఎట్లా వస్తారా నీకు అంటారు. కానీ మొదట దేవుడు ఏం చేసిండు? వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా వారు ఫలించి అభివృద్ధి